మే నెల మీనరాశి వారికి జరగబోయేది తెలిస్తే గుండెలో వణుకు పుడుతుంది. చీకొట్టిన వారే మీ కాళ్ళు మొక్కుతారు. మరొక నలభై ఎనిమిది గంటల్లో వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు. మే నెల మీనరాశి వారికి జరగబోయే మార్పులు ఏమిటి? మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరికి ఏ విధమైన మార్పులు అనేవి వీరి జీవితంలో చూడబోతున్నారు? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది? వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మీ రంగాల్లో మిశ్రమ కాలం నడుస్తుంది. బాగా కష్టపడి పనిచేయాలి. కొన్ని సంఘటనల ద్వారా అయిన వారెవరో కాని వారెవరో కూడా తెలుసుకుంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా చాలా మంచిది. పూర్వభాద్ర నాలుగో పాదం వారికి సాధన తార చాలా మంచి జరుగుతుంది. ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి క్షేమతార చాలా మంచిది. రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి క్షేమతార. ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ అవసరాలకు మీకు చక్కటి డబ్బు కూడా లభిస్తుంది. మీ ప్రయత్నం ఫలిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైన పనులలో శ్రద్ధ పెట్టండి. చెడుగా అసలు ఊహించవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. పనులు పూర్తి చేయండి. ఓపికగా ఉండండి. మంచి ఫలితాలు అయితే వస్తాయి. తొందరపడవద్దు. స్పష్టంగా మాట్లాడండి. వ్యాపారంలో ఇబ్బందులు రాకుండా ప్రయత్నాలు చేయాలి. కుటుంబ సభ్యుల సలహాలు పాటిస్తే మీకు మేలు. నవగ్రహ శ్లోకాలు చదవడం కూడా చాలా మంచిది. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే మీకు మీ జీవితంలో తొలగిపోతాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతూ ఉంది. మీనరాశి వారికి ఉద్యోగ జీవితం ఈ ఏడాది మితంగా ప్రారంభం కాబోతోంది. శని పన్నెండవ ఇంట్లో ఉండే సమయంలో వీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు ఏర్పడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా ఏడాది మొదట్లో మీకు ఆశించిన విజయం అనేది లభించకపోవచ్చు. పని వాయిదా వేయడము లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ యొక్క పురోగతికి కూడా ఆటంకాలు కలిగించవచ్చు. ఇటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుకుగాను మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడము లేదా నచ్చని వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మార్చి ఇరవై తొమ్మిదిన శని గోచరం ఒకటవ ఇంట్లో ఉండినప్పటి నుండి కూడా మీ పనులలో ఆటంకాలు పెరిగిన అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక ప్రతి చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ అనేది మీరు ఇప్పటి వరకు కూడా చేసి ఉంటారు. వృత్తిపరంగా కూడా విరోధులు ఎక్కువ అయి ఉంటారు. ఈ రకంగా మీ ఓపికకు మరియు నిజాయితీకి కూడా ఈ సమయంలో ఒక పరీక్ష లాంటి సమయాన్ని మీరు ఎదుర్కొని ఉన్నారు. ఈ సంవత్సరం రాహు గోచరం అనుకూలంగా ఉండదు కాబట్టి సంవత్సరం అంతా మానసికంగా ఏదో ఒక ఇబ్బంది ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక వీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రం చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోలేరు. దుష్టులను కూడా వీరు మంచిగా వారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరము. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వీరు కుటుంబ అవసరాలకు, కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా, అతివేగంగా చేయడం వల్ల వీరు అలసిపోతూ ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని వీరు నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది.
ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తూ ఉంటారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి సమయాన్ని వృధా చేసుకుంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు. బలిష్టమైన దేహాన్ని కలవారుగా ఉంటారు. వెడల్పైనటువంటి ముఖం ఉంటుంది. పెద్ద పెద్ద దంతాలను వీరు కలిగి ఉంటారు. కోపం అధికంగా ఉంటుంది. స్వేచ్ఛా జీవితాన్ని కోరుకుంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు భారీ విగ్రహంగా చాలా పెద్దగా ఉంటారు లేదా చాలా బక్కపలుచగా ఉంటారు. తీక్షమైన చూపులను కలిగి ఉంటారు. పెద్ద చెవులతో ఒక రకమైనటువంటి ఆకర్షణ వీరిలో అధికంగా ఉంటుంది. మాట కూడా చాలా పౌరుషంగా ఉంటుంది. వీరి ముఖంలో ఎటువంటి భావాలు కూడా బయటికి కనిపించవు. తమ స్వశక్తితో వీరు పైకి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి గురువు కావున కనకపుష్య రాగాన్ని ధరిస్తే మేలు. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వేలుకు ధరించాలి. ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మంచిది. ధరించే ముందుగా మీ జాతకాన్ని ఒక జ్యోతిష్కుడికి చూపించుకుని ఆయన సలహా మేరకు ధరిస్తే మేలు జరుగుతుంది. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వెలుగు ధరించాలి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతి పచ్చ ధరిస్తే చాలా మంచిది. జాతి పచ్చని బంగారంలో చిటికిన వెలుగు ధరిస్తే అన్ని విధాలుగా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు తప్పకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.